మెడికల్ కాలేజీ గురించి, ఉక్కు పరిశ్రమ గురించి, అలాగే ఆయన ఒక రైల్వే రైల్వే పనుల గురించి ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఏ సమస్యలు అయితే అవసరం ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఆయన క్షుణ్ణంగా పోయినప్పుడల్లా ప్రతి దానికి సంబంధించిన శాఖల మంత్రిని కలిసి ప్రతి ఒక్కరిని మాకు ఈ విధంగా కావాలని వాళ్ళు రిక్వెస్ట్ చేసుకొని ఎన్నో కేంద్ర ప్రభుత్వం నిధులు కా పనులు కావచ్చు, ఎన్నో దానికి సంబంధించిన అన్నీ కూడా మన జిల్లాకు తెప్పించడం జరుగుతుంది. ఇకనైనా మీరు ఏదైనా కానీ ప్రజలకు, రైతులకు న్యాయం చేయండి. ఆ న్యాయం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా మిమ్మల్ని అభినందిస్తాము. నా న్యాయం చేయకుండా కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ కాలయాపన చేస్తూ ఏదో నెలకు రెండు నెలలకు ప్రెస్ మీట్ పెడుతూ మీరన్నీ మేము రైతులకు అది చేసినాం ఇది చేసినాం అని చెప్పడం భావ్యం కాదు. రెండు సంవత్సరాలు కావస్తుంది. మీరు ఎన్ని కోట్ల రూపాయలు పులివెందుల ప్రాంతానికి నిధులు కేటాయించినారో బహిరంగంగా మీరు చెప్తే మేము కూడా సంతోషిస్తాం. ఎన్ని నిధులు కేటాయించినారు, మీరు తెచ్చిన నిధులతో ఎక్కడ డెవలప్మెంట్ చేసినారో మీరు నిరూపించగలరని సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. ఇకనైనా అబద్ధపు మాటలు ఇంకా వేరే మాటలు మాట్లాడుకోకుండా అభివృద్ధి చేసి ఆ అభివృద్ధిని డైరెక్ట్ విలేకరులకు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు చూపించి మాట్లాడవలసిందిగా వాళ్ళకి హితవు పలుకుతున్నాను.
అన్నీ అన్నీ తానే చెప్పేశాడు. ఏమున్నాయి?
అదే
రోడ్లు రోడ్లు ఉన్నాయిలేనా?
రోడ్లు ఆయన చెప్తారు. గంగాధర్ రెడ్డి, గంగాధర్ రెడ్డి రోడ్లు.
ఈరోజు మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విమర్శలు చేయడం, అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చి అరటి రైతుల గురించి అనవసరంగా ఎద్దేవా ఎద్దేవా చేశారు. తర్వాత కడప పార్లమెంట్ సభ్యులు Shri Y S Avinash Reddy sir poultry విషయంగా పార్లమెంట్లో మాట్లాడాల్సిన సబ్జెక్ట్ కాదు ఇది, ఇది ఏదో చాలా చిన్న సబ్జెక్టు, అంత సబ్జెక్ట్ కాదని చెప్పడము. ఇంకా పులివెందుల మున్సిపాలిటీ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, ఇలా కొన్ని సబ్జెక్టులు మాట్లాడడం జరిగింది. మొదటిది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి అరటి రైతులు చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉన్నారు, మూడు వేలకు రెండు వేలకు పడిపోయినాయని చెప్పి కొన్ని ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఉదాహరణలు కూడా చూపించినప్పుడు, అదే మీ మార్కెట్ యార్డ్కి సంబంధించిన చైర్మన్ గారు మిగతా తోటల్లోకి వెళ్ళి ఇక్కడ ఏమీ జరగలేదు, అరటి రైతులందరూ బాగున్నారు, పదకొండు పదకొండు వేల నుంచి మినిమం ధర ఉంది, పన్నెండు వేలు ఇరవై వేలు కూడా జరుగుతూ ఉంది అని చెప్పి ఆ రోజు చెప్పింది మాట వాస్తవమా కాదా? ఆ రోజు అది వాస్తవమా? ఈరోజు లేదు, రేట్లు లేవు, మేము దానిపైన వాళ్ళ సీఎం వాళ్ళ నాయకులు శ్రమ పడింటే వాళ్ళు ఎంతో డీసీఎంఎస్ లేదా మార్కెటింగ్లో ఎక్కడెక్కడో ఏదో వర్కౌట్ చేసింటే ఈరోజు ఆ అరటి రైతులు విలువ పెరిగింది, అరటి రేటు పెరిగిందని చెప్పడము అది వాస్తవమా ఇది వాస్తవమా వారి విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం మొదటిది. రెండవది, పౌల్ట్రీ సబ్జెక్టు ఇది వేస్ట్ సబ్జెక్టు, అసలు పార్లమెంట్లో మాట్లాడాల్సిన సబ్జెక్ట్ కాదని చెప్పడం శోచనీయం. ఈరోజు దేశంలో రైతులు మాత్రమే పౌల్ట్రీ చేస్తున్నారు, రైతులు మాత్రమే ఫార్మ్స్ పెడుతున్నారు అనేది ఆయనకు అసలు ఆ విషయం ఆ విషయం పైన అవగాహన పెంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వారికి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఒక రైతులు మాత్రమే కాదు, షీప్ ఫార్మ్స్ కానీ లేదా పౌల్ట్రీ కానీ దేశంలోని యువతకు కూడా ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అవకాశాలు ఇస్తూ నేషనల్ లైవ్ స్టాక్ వాళ్ళు ఎంత లైవ్ స్టాక్ కేంద్ర బడ్జెట్ కేటాయించినారు, యువత కోసం ఎంత సబ్సిడీ పెట్టారు, ఆ సబ్సిడీ ఎంతవరకు ఎలా అప్లై చేసుకోవాలని చెప్పి ఒక ఇవన్నీ నేషనల్ వైడ్ ఇవి మీటింగ్స్ జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళు ఈ నేషనల్ లైవ్ స్టాక్ ఎట్లా పనిచేస్తుంది అనే అనే విషయాన్ని ఒకసారి ఆలోచించ ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా వారికి చెప్తా ఉన్నాం. తర్వాత పులివెందుల్లో రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. దీనికి కారణం మీరే, మీ నిర్వాహకం నిర్వాహకం వల్లనే ఈ రోడ్లు ఇంత అధ్వానమైన పరిస్థితి అని చెప్పడం వారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చెప్తానే ఉన్నారు. ఇప్పటికి రెండేళ్ళు కావస్తుంది.